Welcome to my channel Bhavani ladies world. నన్ను ఒక సబ్స్క్రైబర్ అడిగారు, మేడం మనం ఐటెం తీసుకుని వస్తే అంతా సేల్ అవ్వదు కదా, కొంచెం మిగిలిపోతుంది కదా, దాన్ని ఏం చేయాలి, ఎలా సేల్ చేయాలి అని అడిగారు. మనం ఎంత సరుకు తెచ్చినా కానీ మొత్తం అయితే సేల్ అనేది అవ్వదు, కొంచెం స్టాక్ అయితే మిగిలిపోతుంది. అలా మిగిలిపోయిన స్టాక్నే డెడ్ స్టాక్ అంటారు. ప్రతి వాళ్ళకి ఈ డెడ్ స్టాక్ అనేది ప్రతి షాప్లో ఉంటుంది, పెద్ద పెద్ద మాల్స్ అయినా కానీ ఉంటుంది. అలాంటప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఆషాఢ మాసం ఆఫర్స్ అని, 1+1 ఆఫర్స్ అని ఇలా ఇస్తూ ఉంటారు కదా, అదే మిగిలిపోయిన స్టాక్ని అలా ప్రతి వాళ్ళు సేల్ అనేది చేస్తారు. మా షాప్లో కూడా స్టాక్ అయితే మిగిలిపోతుంది. ఇదిగో చూడండి, నాది బ్యాంగిల్ స్టోర్ కాబట్టి నేను ఇలాంటి ఐటెం తీసుకొచ్చా. దీనిలో కొంచెం సైజుల్ని నచ్చక సేల్ అవ్వక, కొన్ని మోడల్స్ నచ్చక సేల్ అవ్వక ఇలా ఉండిపోతాయి. దీన్నే మనమైతే డెడ్ స్టాక్ అని అంటాము. నేనైతే ఇలా పక్కకు పెట్టేసి ఉంచుతాను. ఇంకా దీన్ని పడ్డ రేటుకి అవసరమైతే దానికంటే తక్కువ రేటుకైనా లాస్ వచ్చినా పర్లేదు కానీ అమ్మేస్తాను. ఎందుకంటే ఇది ఇలా పాడవడం కంటే ఒక 10 రూపాయలు వచ్చినా మనకైతే పోదు కదా. ఇలా పెట్టేసామనుకోండి, ఎవరికి నచ్చితే వాళ్ళు తీసుకుంటారు. ఇవి తీసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. ఇలా మనం ఆఫర్ పెట్టి కానీ రేట్ తగ్గించి కానీ ఐటమ్ అయితే సేల్ చేసుకోవాలి.